క్రిష్ దర్శకత్వంలో వచ్చిన హరిహర వీరమల్లు సినిమా విడుదల తర్వాత అనేక సన్నివేశాలు తొలగించబడ్డాయి. క్లైమాక్స్ కూడా మార్పులకు గురైంది. దీనిపై అభిమానుల స్పందన ఎలా ఉందో చూద్దాం. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ డైరెక్షన్లో వచ్చిన చిత్రం హరిహర వీరమల్లు పార్ట్ ఒకటి స్వోర్డ్ స్పిరిట్. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్, బాబీ డియోల్, నిధి అగర్వాల్ తదితరులు నటించారు. ఇది గత గురువారం థియేటర్లలో విడుదలైంది. అంతకంటే ముందు బుధవారం సాయంత్రం ప్రీమియర్లు జరిగాయి. చెత్త VFX, అనవసరమైన సన్నివేశాల కారణంగా విమర్శలు వచ్చాయి. దీంతో ఈ సినిమాలో కొన్ని మార్పులు చేసి ట్వీక్డ్ వెర్షన్ను తాజాగా రిలీజ్ చేశారు. హరిహర వీరమల్లును తిరిగి చూసిన అభిమానులు సినిమాలో కొన్ని సన్నివేశాలు కట్ చేశారని, క్లైమాక్స్లో చాలా భాగాన్ని తొలగించారని గుర్తించారు. తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్ల నుంచి చిత్రాలు, వీడియోలను పోస్ట్ చేయడం ప్రారంభించారు. మార్పులతో పవన్ కళ్యాణ్ సినిమా ఇప్పుడు చాలా బాగుందని వ్యాఖ్యానించారు. ఈ పని ముందే ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. ఒక అభిమాని సినిమా క్లైమాక్స్ను తగ్గించినట్లు ఎక్స్లో పేర్కొన్నాడు. పర్ఫెక్ట్ కట్ ఇది మాత్రం. ఎండింగ్ అదిరిపోయింది. VFX కూడా అని రాసుకొచ్చాడు. మరొకరు హరిహరవీరమల్లులోని కొన్ని అనవసరమైన VFX షాట్లను తొలగించారు అని పేర్కొన్నాడు. ఒక అభిమాని వ్యాఖ్యానిస్తూ, ఇది ముందే చేసి ఉంటే బాగుండేది అని అన్నాడు. హరిహర వీరమల్లును రీసెంట్గా చూసిన ఓ అభిమాని, బండరాయి సీన్ను ఫాస్ట్ చేశారు. Bad horse riding V F X scenes, బాణం సీన్, ఫ్లాగ్ సీన్ను తొలగించారు. కొన్ని సన్నివేశాలు మెరుగుపరిచారు. క్లైమాక్స్ ఆందీ వచ్చేసింది అనే డైలాగ్తో ముగుస్తుంది అని ఎక్స్లో రాసుకొచ్చాడు. మరొక అభిమాని రాస్తూ, ఒకటి. మాట వినాలి సాంగ్ ముందు బండరాయు పడటం అనే సీన్ ఇప్పుడు క్రిస్ప్గా ఉంది. రెండు. హార్స్ రైడింగ్ సీన్స్ ఫ్రంట్ వ్యూను రెండు షాట్లకే పరిమితం చేశారు. మూడు. ఫ్లాగ్ సీన్ డిలీట్ చేశారు. నాలుగు. యాగం సీన్, మూడు ఆరో షాట్ బాగుంది. ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్గా మారింది అని పోస్టు చేశాడు. హరిహర వీరమల్లు లేటెస్ట్ వర్షన్లో చేసిన అతి ముఖ్యమైన మార్పు సినిమా క్లైమాక్స్లో వీరమల్లు, ఔరంగజేబు తుఫానులో తలపడే సన్నివేశం. ఈ సన్నివేశాన్ని సినిమా నుండి పూర్తిగా తొలగించినట్లు ఉంది. ఔరంగజేబు ఆందీ వచ్చేసింది అని చెప్పే షాట్తో మూవీ ముగుస్తుంది. సినిమా ముగింపు నుంచి దాదాపు పది నుండి పదిహేను నిమిషాల ఫుటేజీని తొలగించారు.
హరిహర వీరమల్లు ఇంకా పార్ట్ రెండు, బాటిల్ఫీల్డ్, యుద్ధభూమి తెలుగులో కథ కొనసాగుతుందని ప్రకటిస్తూ ముగుస్తుంది. సక్నిల్క్ ప్రకారం ఈ సినిమా విడుదలైనప్పటి నుండి భారతదేశంలో డెబ్బై ఐదు రూపాయలు అరవై ఐదు కోట్ల నికర వసూళ్లు రాబట్టింది. చివరగా, హరిహర వీరమల్లు సినిమాలో చేసిన మార్పులకు అభిమానులు సానుకూలంగా స్పందించారు. కానీ, ఈ మార్పులను ముందుగానే చేసి ఉంటే మరింత మెరుగైన ఫలితం వచ్చేదని చాలామంది అభిప్రాయపడుతున్నారు.